హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు చాలా ఈజీ రెసిపీ అండి, స్నాక్ రెసిపీ Chana chaat. ఇది పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లా కూడా ఇవ్వచ్చండి. ఒక్కొక్కసారి మన దగ్గర నానబెట్టిన శనగలు ఉండిపోతాయి, లేకపోతే మనమే నానబెట్టుకుంటాము. అప్పుడు వాటిని ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా శనగల్ని నానబెట్టుకోవాలి. 6-7 గంటలైనా నానబెట్టాలండి. తర్వాత వీటిని ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో కావలసినంత నీళ్ళు పోసుకుని తగినంత సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని 3 లేక 4 విజిల్స్ వేయించుకోవాలండి. చూడండి, శనగలు ఉడికిపోయినాయి. ఇలా మధ్యలో ఒక స్ట్రైనర్ పెట్టుకుని నీళ్ళని సెపరేట్ చేసుకోవాలండి. వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి ఒక మసాలా తయారు చేసుకుందాం. ఒక చిన్న ప్లేట్ తీసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఇది వేయించిన జీలకర్ర అండి, హాఫ్ టీ స్పూన్ కారం, పావు teaspoon black salt, half teaspoon garam masala, half teaspoon chaat masala వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ ఎక్కువ పట్టదండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న శనగలు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. 2 నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మసాలా ఉంది కదా, అదంతా వేసుకోవాలండి. ఆ మసాలా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. పైన నిమ్మకాయ రసం కూడా పిండుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇంతే అండి Chana chaat, చాలా ఈజీ. ఎప్పుడూ తాలింపు శనగలే కాకుండా ఇలా కూడా డిఫరెంట్గా చాట్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.